అండి అందరికీ. అయితే వీడియోలు తీయడం అయితే మనకి అవ్వట్లేదు, నాకు రాదు కదా, మీకు అందరికీ తెలిసి చెప్పాను. మా బాబు ఏమో బండిలో తిరగట్లేదు, ఎందుకంటే నేను కూడా ఏదన్నా చేసుకోవాలి కదా డాడీ, నేను కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేస్తాననేసి వెళ్ళాడు. ఓకే, సంతోషం, వెళ్ళు బాబు అన్నాను. మరి ఎన్నాళ్ళు మనతో ఇది ఏమైనా లారీ ఇద్దరు పడుకోవడానికి కూడా అవ్వట్లేదు, కొంచెం ఇబ్బంది పడుతున్నాం. ఓకే, అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం వైజాగ్లో ఉన్నాము. అనుకుంటున్నారు అందరూనే వీడియో తీయట్లేదు, ఇంకే అయిపోయింది వెళ్ళని పని అని. నిన్న ఒక వీడియో పెట్టాను, అది ఎందుకో కమ్యూనిటీ గైడ్లైన్స్ యూట్యూబ్ వాళ్ళు ఆఫ్ చేస్తారు. అది అందులో కామెంట్స్ రెండు మూడు పెట్టారు, పదో పదిహేను కామెంట్లు పెట్టారు. ఈ వీడియో ద్వారాగా నువ్వేం చెప్పబోతున్నావు? ఏం చెప్తాం, సరదా అంతే. యూట్యూబ్ అంటే ఏంటి బ్రదర్, ఇప్పుడు నేను ఇచ్చే మెసేజ్లు ఫాలో అయిపోయి మీరు ఏమన్నా, నేను ఏమన్నా రాజ్యాంగం రాస్తున్నానా అలా అడుగుతారేట్రా? సరదా, సరదాగా నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం నేను పంచుకుంటానంతే మీతో. నా తమ్ముళ్ళు, నా నా డ్రైవర్ సోదరులు అందరితోటి పంచుకోవాలని ఆశ అంతే. నా ఎదురుగా లేరు కదా మీరు, ఎదుర్కొంటే ఎదుర్కొన్న వాళ్ళకి చెప్తాను, దూరంగా ఉన్న వాళ్ళకి ఇలా వీడియో రూపంలో చెప్తాను. ఓకే, అది అయితే మరి మనకి వీడియో చేయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, నాకు రాదు యాక్చువల్గా, నిజంగా నాకు రాదు రాదు కాబట్టే చేయలేకపోతున్నాను. లేదంటే వీడియోలు చేయడానికి గతంలో చేసే పెట్టాము. ఇప్పుడు ఎడిటింగ్ ఎడిటింగ్ రాదు, రా మెటీరియల్ ఇంకెలా మాట్లాడానో అలాగే పెట్టడం నేర్చుకున్నాను. ప్రస్తుతానికి ఎలా మాట్లాడింది అలా పెట్టడం నేర్చుకున్నాను. సో ఇది ఎలాగున్నది అలాగే పెట్టేస్తాను, ఇంక ఇందులో ఎడిటింగ్లు ఎడిటింగ్లు ఏమి ఉండవు అదనమాట. రా మె రాగా ఎలా మాట్లాడితే అలాగ పెట్టడమే. ఇందులో కొంచెం మాట తొరిలిన మిస్టేక్ వచ్చినా కట్ చేసి పెడతాలో అవి ఉండవు, ఎలాగున్నది అలాగే. ఓకే, అయితే ప్రజెంట్ మనకి కిరాయి ఏం పడలేదు, ఆగాము, చూద్దాం ఇవాళ కొద్ది ఏదో ఒకటి పడిపోద్దిలే. కానీ ఇంకో విషయం ఏంటంటే అందరూ అనుకుంటున్నారు బండి తిప్పడం కష్టాలు వస్తాయి, ప్రతి వాళ్ళకి కష్టాలు వస్తాయి. చిన్నోళ్ళకి చిన్న కష్టం ఉంటుంది, పెద్దోళ్ళకి పెద్ద కష్టం ఉంటుంది. కష్టాన్ని ఇది ఎదిరించి ముందుకెళ్ళాలి తప్ప ఇది నీ వల్ల అవదు, నా వల్ల అవదు, నేను చేయలేను ఆగిపోకూడదు. కష్టపడండి, కష్టపడితే ఫలితం దక్కుద్ది. ఓకేనా? అందరికీ ఇదే మాట చెప్తా, ఇదేం తప్పు మాట కాదు కదా. కష్టపడితే ఫలితం దక్కుతుంది. మనం ఇంటికాడికి వచ్చి నా వల్ల కాదు, అంటే మాత్రం ఫలితం అనేది రాదు. కష్టపడు, నిర్ణయం దేవుడికి వదిలేయి, ఆయనే చూసుకుంటాడు. ఇది కథ. ఒకటికి రెండు సార్లు నేను ఏం చెప్తున్నానంటే కష్టపడు, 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 ఫలితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. సక్సెస్ అనేది ఎందుకు రాదు, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. Thank you friends. ఇది ఇంకా వీడియో అనేది ఇంక ఎంతసేపు మనం అది చూపించి ఇది చూపించి ఇది చూపించి చిన్న చిన్న వీడియోలుగానే చేసి పెడతాను. ఎందుకంటే సింగిల్ టేక్లో అయిపోవాలి. ఎందుకంటే దాన్ని మళ్ళీ ఇంకో ముక్కను తెచ్చి దీంట్లో కలపడం నాకు రాదు, అది అందుకనమాట. కాబట్టి మనం ఎలాగుండేది అలాగా తీయడం, వీడియో తీయడం నేర్చుకున్నాను, ఇంకా అలాగే అదనమాట. ఇదిగో బండి అయితే సముద్రం ఒడ్డున ఆపుకున్నాము. ఇది సముద్రం ఒడ్డున ఆపుకుని ఇక్కడ పడుకున్నాం. మన బండికి గుడారం ఎలాగేసాను చూడు, అదిగో పడుకోవడానికి రాత్రి. రైట్, ఓకే. ఇది తమ్ మామూలు తెలంగాణ బండి, ఐషర్ ఫోర్టీన్ ఫీటు. పక్కన ఇంకోటి ఉంది తెలంగాణ బండి, మహేంద్ర వీరో. అది మూడు బళ్ళు కలిసి ఉన్నాం. ఇది అది తమ్ముడు. ఇదండి. కాబట్టి మనం వీడియోలు పెట్టడం నేర్చుకుంటున్నాను ఇప్పుడు. ఖచ్చితంగా మీకు నచ్చే వీడియోలు చేయగలుగుతాను, చేయలేనో తెలదు, కానీ వీడియోలు అయితే చేస్తాను. Thank you friends, love you all.